నమస్తే అండి అందరికీ. కుండలేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. యానం గోదావరి దాటి వంతెన మించి మనం అవతలకి వెళ్ళి ఆటోలో వెళ్ళాలన్నమాట అండి. అక్కడ బస్సులు అయితే ఉండవంటండి కుండలేశ్వరం వెళ్ళడానికి. యానంలో చూడండి, వినాయకుడిని నిలబెట్టడానికి ఎంత చక్కగా డెకరేషన్ చేశారో, చాలా బాగుంది కదండి. ఓం గణేశాయ నమః. ఇంకా గణేషుని అయితే ఇంకా నిలబెట్టలేదండి, మేము ప్రొద్దుటే వెళ్తున్నాం కాబట్టి ఇంకా పూజలు అయ్యి అవ్వలేదు. అలాగే వంతెన మించి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా కొబ్బరి చెట్లు ఎంత బాగుంటాయో అండి. యానము అమలాపురం అంతా కూడా కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి కదండి. గోదావరి అయితే చాలా ఫుల్ ఉందండి. అలాగే అక్కడ యేసుప్రభు విగ్రహం చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. ఆ తెలుగు తల్లి విగ్రహం ఒకటి ఉంటుందండి. శివలింగాలు, శివలింగం రెండు ఏనుగులు కూడా ఉంటాయి కొంచెం ముందుకు వెళ్తే అనమాట. చూడండి పై వరకు గోదావరి వచ్చేసింది, చాలా పైకి ఉంది చూడండి. అలాగే కుండలేశ్వరం కూడా వెళ్దాం రండి ఫ్రెండ్స్, చేయండి. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఇదేనండి కుండలేశ్వరం వెళ్ళే రూటు. ఇక్కడ బస్సు అయితే వెళ్ళదండి. చూడండి అటు ఇటు కొబ్బరి చెట్లు, మధ్యలో దారి. అయితే అండి ఈ దారి బస్సులో అవి వెళ్తుంటే మొత్తం కిందకి కృంగిపోయిందనమాట. అంటే రోడ్డు అంతా కోతకు గురైందనమాట అండి. ఇంక బస్సు వెళ్ళేదంట ఇంతకుముందు, అది ఆపేశారంట. రండి మరీ వెళ్ళిపోదాం.
కుండలేశ్వరం కుండలేశ్వరం వెళ్తాం. రాజుగారు తీసుకెళ్తున్నారు మమ్మల్ని. ఆటో ఆవిడే డబ్బులు మావి కాదు, మాకు సంబంధం లేదు. బస్సు అయితే బస్సు మేము ఎక్కించాము, ఆటో డబ్బులు ఆవిడ.
ఫ్రీ బస్ బస్సు ఎక్కించారు కాబట్టి ఎక్కుని
నేను చెప్తే నేను చెప్తే
తెచ్చి కట్టకుంటే సరిపోద్ది అంతే.
రికార్డ్ అంతా మార్చాలంటే
కాశీ నుంచి వస్తుందంట ఇక్కడికి గంగ. లేకపోతే పట్టుకోండి ఫోన్. నన్ను ఒకసారి తెత్తలేదు, మీరే ఉన్నారు కానీ ఇలా పట్టుకోండి, నీటిలో వదిలేసి. దా బాబాని
వెళ్ళకండి.
ఇంకెక్కడికే.
హాయ్ రాజీవ్ గారు, ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాం మిమ్మల్ని.
వదిలేండి.
Bye bye.
గంగాదేవిని చూస్తాను, కాశీ నుంచి వచ్చి గంగాదేవి.
గంగాదేవి రాత్రులు వస్తుందంట.
ఇగో నా కాలేజీ ఇలాగ తెల్లగా అనేస్తున్నాయి.
ఇప్పుడు అది ఎక్కి గోదావరి నీరు ఇక్కడ వరకు వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగో మట్టి, అక్కడి నుంచి గోదావరి తల్లి ఇక్కడ వరకు వచ్చేది. ఇదంతా మట్టే చూసారా దారి. ఇదిగోండి మట్టి. ఇవాళ జడ్జి గారు వస్తున్నారంటే పోలీసులు కాపలా ఉన్నారు ఇక్కడ. కుండలేస్. ఓం నమశివాయ. ఇప్పుడు వరకు పాటలు పెట్టేశారు.
లక్ష్మి గారు రాయించుకుంటారే? రాయించుకో.
రాయించేద్దాం.
పూలు ఖర్చు చేస్తున్నాను కదా, పంపేస్తారమ్మా, మేము రావచ్చు.
ఏమొస్తాయి ఇంతకని? ఏమన్నా ఇదంతా లైన్ ఉంటుంది అన్నమాట. ఇది మండపం. మనం ఇక్కడే వినాయకుడా?
లింగాకారం కుండలాకారంలో ఉంటుందమ్మ. కుండలము అంటే చెవులకు పెట్టిన పోగుని కుండలాలు అంటారు. అదిగోండి స్వామి అక్కడ ఉంగరం అలా ఉంటారు స్వామి. స్వామికి పైన గోడు భాగం, చెవి తెలిసిన రింగు భాగం, కిందంతా బుట్ట భాగం. లోలకులు జోకా ఊహించుకుని స్వామిని చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ నదీ స్నానమే ప్రాముఖ్యత.
అదే అండి.
గోదావరి నదిలో స్నానం చేసినా నీళ్లు చల్లుకున్నా అదే ఫలితం. కాశీకి వెళ్లే ముందు కూడా అక్కడ స్నానం చేసి ఇక్కడ దర్శనం చేసుకుని సంకల్పం చెప్పించుకుని కాశీకి వెళ్తారు. ఈ క్షేత్రం దక్షిణ కాశీ, చిన్న కాశీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ నదీ స్నానమే ప్రాముఖ్యత. కాశీలో ఉన్న గంగాదేవి రోజు ఇక్కడికి వచ్చి గోదావరిలో స్నానం చేసి మళ్ళీ తిరిగి కాశీకి వెళ్తుందని చరిత్ర పురాణం. రాత్రిపూట ఇక్కడ ఆ గోదావరి దగ్గర కూడా గంటల శబ్దాలు, ఓంకారాలు, భజనలు ఇప్పటికీ కనబడతాయి. స్వామి ఒక కుండలం, రెండవ కుండలం నదీ గర్భంలో కంచు ఆలయంతో దేవతలు ఇప్పటికీ పూజించుకున్నారు. భక్త మార్కండేయుడు అంతటా ఆయన యమధర్మరాజు గారు పాసం వేసుకుని తీసుకెళ్తుంటే కుండలేశ్వర స్వామి మీద స్తుతించిన శ్లోకం చంద్రశేఖరాష్టకంలో కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంతకాంతకమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరీష్యతి వైయవః.
ఓం నమశివాయ. ధన్యవాదాలు.
అక్కడ కాశీ, ఇక్కడ కుండలేశ్వరం.
మేము పద్నాలుగో తారీఖున వస్తాం కాశీ.
బాగా
చెప్పారు, నేను చూసాను. కానీ నాకు అలాగే అనిపించలేదు ఏంటని పదే పదే చూసాను. కానీ ఆ పైన పువ్వులు వేసిన మూలంగా నాకు అనిపించలేదు.
చెవులకు గోడు, ఈ గోడు భాగం మామూలు శివలింగానికి ఇలా ఉండదండి.
ఉండదు.
వెళ్ళండి, వెళ్ళి అడగండి, తీసి చూపించమని చెప్పండి.
చూస్తారండి, అన్నీ చూస్తారు వాళ్ళకి. అందుకే వచ్చేదాకా ఉండొచ్చు అంటున్నాం. ఎలాగా వచ్చిన అవకాశం ఉంది కదా. తీయాలి.
ఓం నమశివాయ.
నాకు పంపులు కుదురుతుందా?
కుదరదు, తీసుకోండి.
ఉన్నాయి. అయ్య బాబాయ్ తీసి పెట్టేశారు.
పెట్టేసారు. పూనం కదా, కళ్ళోడు పెట్టుకోక.
బాగానే చూపించారమ్మా.
నంది చూసారా? ఇదిగో నంది.
నన్ను చూసాను.
వినాయకుడి చవితి పూజ అయితే ఇక్కడ చూసామండి మేము. మంత్రాలతో సహా చదివారు పంతులు గారు, చాలా చక్కగా పూజ చేశారండి. కుండలేశ్వరంలో అనమాట వినాయకుడి పూజ చేశారండి. అక్షత కూడా చేశారు. ఇంకోటి జడ్జి గారు వస్తున్నారంట పూర్ణకుంభం పలకడానికి, అన్నీ రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఓం నమశివాయ. వేణుగోపాలస్వామి గుడి అండి ఇది, పక్కనే ఉంటుంది. అలాగే పంతులు గారు కుండలేశ్వరం గురించి చాలా చక్కగా వివరించారండి. విందాం రండి మరి ఫ్రెండ్స్.
పక్కనే వినాయకుడిని నిలబెట్టారండి.
మ్యూజిక్ వచ్చేస్తుంది, అందుకే మ్యూట్ చేశాను. ఈయన చెప్పింది నేను అన్నీ షార్ట్ వీడియోలో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్తే మీకు చాలా ఉపయోగపడుతుంది, వినండి. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, ఎందుకంటే మ్యూజిక్ వచ్చేసిందండి, అందుకే కాస్త ఆపేసాను. కనవాది మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను, చూడండి, వినండి. ఆ శివుని దయ మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమశివాయ. ఎంత చక్కగా చెప్పారు అండి, కానీ వినిపించలేకపోతున్నాను మ్యూజిక్ వల్ల. కనవాది కంటిన్యూ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
ఉందండి మనం ఇసుక కానీ ఏదైనా పెట్టి సపోర్ట్ మీద. అలాగే ఈయన కూడా ఏంటంటే ఇప్పుడు కుండ ఇలా వచ్చి కుండ కింద వస్తారు.
Thank you అండి.
అంటే కుండ అంటే ఇలా కాదండి, మనకి పైన మట్టు కింద లెక్క అనమాట. ఇది కూడా చూసారనుకోండి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం పాటలు వచ్చేస్తున్నాయమ్మా.
పాడండి, అంటారు, పాడండి, చెప్పండి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చెప్పండి.
శ్రీ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజే.
భజేవా.